ఆత్మ ఫలాల గురించి మనం ఈ వచ్చిన భాగాలు చూస్తే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, ఆశా నిగ్రహము కలిగి ఉండాలి. దేవుని ప్రేమించే వ్యక్తి ఒకరినొకరు ప్రేమించుకోవాలి. దేవుని ప్రేమ కలిగిన వ్యక్తి ఆత్మ ఫలాలు మనం కలిగి ఉంటే తోటి వారు నశించిపోతున్న దేవుని సన్నిధికి ఏదో ఒక రకంగా నడిపించి వారు ఆత్మలో ఎదుగుతూ, వారు ఆత్మలో అభివృద్ధి పొందుతూ, వారి కుటుంబం ఆశీర్వదించబడాలని ఆత్మ ఫలము కలిగిన వ్యక్తి ఉన్న ఉద్దేశము. అయితే ఆత్మ ఫలము కలిగిన ఉద్దేశం ఎవరికైతే ఉంటుందో తన తోటి వారు నశించిపోతుంటే, తన ఇరుగు పొరుగు వారు పాడైపోతుంటే వారు ఆత్మలో పాడైపోతారని ఆత్మలో ఎదిగే వ్యక్తికి భారం ఉంటుంది. కాబట్టి ఆత్మ ఫలాలు కలిగిన వ్యక్తి లేక నీవు నేను ఉంటే దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటానికి, దేవుని రాజ్యాన్ని మనం సంపాదించుకుంటానికి, దేవుని రాజ్యంలో యుగయుగములు ప్రభువుతోనూ భక్తులతోనూ నీతిమంతులతోనూ పరిశుద్ధులతో కలిసి ఆరాధించడానికి అవకాశం ఉంటుంది.